జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ *జై* యూనియన్ యొక్క రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో విశాఖపట్నం గాజువాక నందు యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న విలేకరులకు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా గాజువాక, అగనంపూడి, కూర్మన్నపాలెం, గంట్యాడ, ఆటోనగర్ పారిశ్రామిక ప్రాంత విలేకరుల అధిక సంఖ్యలో పాల్గొని జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ *జై* యూనియన్ నందు సభ్యులుగా చేరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు యువి రావు మాట్లాడుతూ, నిరంతరం వార్తలను ప్రసారం చేస్తూ ప్రజలకు, ప్రభుత్వానికి, రాజకీయ నాయకులకు అప్రమత్తం చేస్తున్న జర్నలిజం వృత్తి యందు జర్నలిస్టుగా కొనసాగుతున్న ఎందరో అనేక సాధక బాధలు ఎదుర్కొంటున్నారని, వారందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి హక్కులను, సంక్షేమాన్ని కాపాడుకునే దిశగా అడుగులు వేస్తున్న *జై* యూనియన్లో ప్రతి ఒక్క యూట్యూబ్ జర్నలిస్ట్ సభ్యత్వం ద్వారా చేరాలని, అందరూ ఐక్యతతో ముందుకు సాగాలని, జర్నలిజం యొక్క విలువలను పెంచాలని పిలుపునిచ్చారు. సీనియర్ పాత్రికేయులు మాట్లాడుతూ, రాష్ట్రంలో అనేక జర్నలిస్ట్ యూనియన్లు ఉన్న యూట్యూబ్ జర్నలిస్టులకు సభ్యత్వం లేదని, *జై* యూనియన్ ద్వారా యూట్యూబ్ జర్నలిస్టులను ఏకతాటిపై తీసుకువచ్చే దిశగా అడుగులు వేస్తూ రాష్ట్ర స్థాయిలో కార్యక్రమాలు చేపడుతున్నారు.
అసోసియేషన్ గురించి ఈరోజు మన కమిటీ ఏర్పాటు చేశారు. మన అంతా కూడా యూట్యూబర్స్ అంతా కూడా ఒకే దాటి మీద నడవడానికి ఈరోజు చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఈవీటీవీ న్యూస్ ఛానల్లో నేను చేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ మన గురించి తెలియాలంటే మిగతా సభ్యులు కూడా మన ఇందులో జాయిన్ అయ్యి, సంఘ సభ్యులు అందరూ జాయిన్ అయ్యి ఒక ఏకదాటి మీద నడిస్తే మనకి ఒక బలం ఉంటుందని కోరుకుంటున్నాను.
జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గం ఈరోజు గాజువాక ప్రాంతంలో సమావేశం జరిగింది. ఈ గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి యూట్యూబర్స్ అందరినీ ఈరోజు సుమారుగా 25 మంది 1 అవర్లో గంటలో 25 మందిని సభ్యత్వం నమోదు చేసుకోవడం జరిగింది. అలాగే ప్రతి ఆదివారం గాజువాకలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే విశాఖ నగరంలోని డాబా గార్డెన్స్, అలాగే అక్కయ్యపాలెం పరిసర ప్రాంతాల్లో కూడా సభ్యత్వ నమోదుకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. యూట్యూబర్స్ అందరినీ ఐకమత్యంతో జర్నలిస్ట్ యొక్క హక్కుల సాధనకు, అదేవిధంగా జర్నలిస్టులకు ఉపాధి మార్గాన్ని పెంపొందించుకునే విధంగా మా సంఘం కృషి చేస్తుంది. ఈ సంఘంలో సభ్యులుగా చేరేందుకు ఎవరైనా యూట్యూబర్స్ న్యూస్ ఛానల్ కానివ్వండి, అనాలిసిస్ ఛానల్ కానివ్వండి, ఏదైనా ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాకుండా ఏ ఛానల్ అని న్యూస్ ఛానల్ వాళ్ళకి అందరికీ, జర్నలిస్టులందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. Thank you.